కార్తీక మాసం అంటేనే ఆ శివభక్తు శివారాధన కానీ విష్ణువారాధన కానీ చాలా ప్రీతికరమైనది. ఈ నెల అంటే ఆ శివయ్యకి ఆ విష్ణువుని కూడా ఎంత ఇష్టమో కదా. ఈ కార్తీక మాసంలో శివభక్తులకి అత్యంత పవిత్రమైన నెల అనేసి చెప్తూ ఉంటారు కదా. ఈ నెలలో మనం చేసే పూజ కానీ, దీపదానం కానీ, లేదైనా మనం ఎవరికైనా చేసే దానాలు కానీ, జపం కానీ, ఆ శివయ్య నామ జపం కానీ, శ్రీ మహావిష్ణు నారాయణ జపం కానీ మనము చేస్తే ఆ శివుడికి కానీ విష్ణువునికి కానీ చాలా అత్యంత ప్రీతికరమైనది. ఈరోజు మనం ఒక అద్భుతమైన అనుభవాన్ని అయితే నేను మీతో పంచుకోబోతున్నానండి. అదేంటంటే ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనాలు అన్నమాట. మనకి ఈ కార్తీక మాసంలో ఆ శివయ్య ఏ రూపంలో మనకి దర్శనమిచ్చినా చాలా సంతోషంగా మనము ఫీల్ అవుతాం కదా. మాకైతే ఇలాగ 12 లింగాలు కూడా ఒకే చోట అయితే ఆ శివయ్య దర్శనం అయితే ఇచ్చారనమాట. ఇక్కడ పుట్టపర్తిలో ఓం శాంతి వాళ్ళైతే ఇలాగా ఏర్పాటు చేశారండి. శత జయంతి బాబా జన్మదిన ఉత్సవాల సందర్భంగా, అందులోనూ కార్తీక మాసం కాబట్టి ఇలాగైతే ఏర్పాటు చేశారనమాట. ఈ కార్తీక మాసంలో 12 లింగాలు కూడా ఒకే చోట దర్శనం చేసుకోవడం అనేది ఆ శివయ్య అయితే ఇలా అనుగ్రహించాడని అయితే నేను అనుకుంటున్నానండి. మనమైతే ఇక్కడ ఒక్కొక్క రాష్ట్రం సంబంధించిన ఒక్కొక్క లింగం అయితే ఇలాగ ఏర్పాటు చేశారు. ఏ రాష్ట్రంలో ఏ లింగం ఉంది, దేనికి ప్రసిద్ధి చెందింది అంతా కూడా ఇలాగైతే ఒక నేమ్ బోర్డ్ అనేది పెట్టారనమాట. ఆ లింగం ఏ రాష్ట్రంలో ఉంది, దేనికి ప్రత్యేకత, దేనికి ప్రసిద్ధి చెందింది, ఇలా అంతా కూడా మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేశారనమాట. ఇలా ఒక్కొక్క లింగం చూసుకుంటూ ముందుకైతే సాగుతూ ఉందండి. మనకి ఏ రాష్ట్రంలో ఏ లింగం ఫేమస్ అన్నది ఇక్కడైతే నేమ్ బోర్డు పెట్టారు కదా, అది చదువుతూ ఇక్కడైతే చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఈ లింగాల దర్శనానికైతే చాలామందే వచ్చారండి ఇక్కడ. ఇలాగైతే దర్శనం అనేది కంప్లీట్ అయిందనమాట. నేను సాయంత్రము శివాలయంకి అయితే వెళ్ళేసి, ఇదైతే పౌర్ణమి రోజు అండి. ఇక్కడైతే ఏదో సెట్ చేశారని చెప్పేసి అయితే బయట నుండి చూశాను అనమాట. ఇంకా ద్వాదశ జ్యోతిర్లింగాలు నేమ్ బోర్డు కనిపించేపాటికి లోపలికైతే వచ్చేసానండి. ఈ లింగాలన్నీ చూసుకునేపాటికి కార్తీక పౌర్ణమి రోజు ఆ శివయ్య దర్శనం అయితే ఇలాగ ఇచ్చాడని అయితే చాలా సంబరపడిపోయాను అనమాట. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. మనకి ఇక్కడ అన్నీ కూడా ఇలాగైతే సెట్ చేశారండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇక్కడైతే త్రయంబకేశ్వర లింగం అండి. ఇక్కడైతే నిజంగా 3 లింగాలండి ఉండేది. నేనైతే దాన్ని జూమ్ చేయలేకపోయాను. మనకి ఇది మహారాష్ట్రలో ఉందంట. త్రయంబకేశ్వర అంటే 3 లింగాలు కూడా ఒకే చోట ఒకే ఆకారంలో ఉన్నాయి. 3 లింగాలు ఉన్నట్టుగా కనిపించింది అనమాట. ఇంకా ఇది మంచుతో కప్పబడి ఉన్నటువంటి కేదార్నాథ్ అండి. కేదార్నాథ్లో ఉన్నటువంటి హిమాలయాల్లో ఉంటుంది కదా, కేదారేశ్వరుడు అంటాం కదా మనము. పౌర్ణమి రోజు ఆ కేదారేశ్వర లింగం కూడా దర్శనం అయితే చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఒక్కొక్కరైతే ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నారండి. ఇంకా తర్వాత అయితే మనకి ఇక్కడైతే ఇలాగ మొత్తం మన రామాయణం భారతం అంతా కూడా ఇలాగైతే సెట్ చేశారనమాట. ఇదైతే చాలా బాగా అనిపించింది. అంతా కూడా లైటింగ్స్తో బాగా సెట్ చేశారండి. ప్రతి ఒక్కటి కూడా ఇలా అరేంజ్ చేశారనమాట. దీని పక్కనైతే మనకి ఒక పెద్ద లింగం అయితే అరేంజ్ చేశారండి. వజ్రాలతో పొదిగి ఉన్నట్టుగా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది, చాలా ముచ్చటగా ఉందన్నమాట లింగము. ఇక్కడైతే ఇంకెదురుగా ప్రతి ఒక్క లింగం ఎదురుగా నందిని అయితే పెట్టారనమాట. అక్కడ పూజలు అవి కూడా జరుగుతూ ఉన్నాయండి. కొన్ని కొన్ని లింగాల దగ్గర అయితే పూజలు అవి కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇవైతే బాగా ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు. మనకి ఇలాగే వెళ్తూ ఉంటే ఇంకా లోపలైతే కొన్ని 3D system అయితే పెట్టారనమాట. అవి కూడా చాలా బాగా అనిపించాయి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ మనకి 4 లింగాలు కనిపించినట్టు ఉన్నాయి కదా. ఇది ఫస్ట్ 4 లింగాసే అనుకున్నానండి. తర్వాత మరి పక్కకు టర్న్ అవుతే మనకి చిన్న లింగాల్లాగా కనిపిస్తున్నాయి అన్నమాట. చిన్న లింగాలు 12 జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ పెట్టారనమాట. నంది లింగము, నంది లింగము ఇలాగైతే అరేంజ్ చేశారు. మళ్ళీ ఇంకోవైపు టర్న్ అయితే ఇలా వైట్ పాలరాయి లింగంలా కనిపిస్తున్నాయి. మరో పక్క టర్న్ అయ్యేపాటికి ఇలాగా ఆ కృష్ణుని విగ్రహాలు అయితే కనిపించినట్టుగా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది కదా ఇది, నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇది మీకు ఎలా అనిపించిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే కనుక లైక్ అయితే చేయండి. ఇంకా తర్వాత ఇవైతే కొంచెం 3D అయితే పెట్టారంట, నాకైతే తెలియదు, మళ్ళీ మా హస్బెండ్ అన్నారనమాట. ఇలాగైతే మొత్తం అంతా కూడా సెట్ చేశారు. ఇక్కడ లింగము కొన్ని వర్డ్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. Thank you for watching.